కాసేపు నిశ్శబ్దంగా ఉండాలి.
అలా.
అది కాదు, కూర్చోమంటే కూర్చుంటామా? తగ్గేదే లేదు. అదే చెప్తున్నా అన్నకి. మరీ హెడ్ మాస్టర్ లాగా కూర్చోమంటున్నారు, అది ప్రాబ్లం.
కాసేపు నిశ్శబ్దంగా ఉండాలి.
అలా.
అది కాదు, కూర్చోమంటే కూర్చుంటామా? తగ్గేదే లేదు. అదే చెప్తున్నా అన్నకి. మరీ హెడ్ మాస్టర్ లాగా కూర్చోమంటున్నారు, అది ప్రాబ్లం.
కాసేపు నిశ్శబ్దంగా ఉండాలి.
అలా.
అది కాదు, కూర్చోమంటే కూర్చుంటామా? తగ్గేదే లేదు. అదే చెప్తున్నా అన్నకి. మరీ హెడ్ మాస్టర్ లాగా కూర్చోమంటున్నారు, అది ప్రాబ్లం.